ఈ సంవత్సరం మా శివాలయంకు వచ్చిన నాగసాధువులు వీళ్ళు. రేపు పౌర్ణమి అనంగచ్చి ఒక్కరోజు మొత్తం ఉండి తెల్లారి వెళ్ళిపోయారు. మా శివాలయంలో కార్తీక పౌర్ణమి రోజు ఇలాగ దీపాలని వెలిగించాము. ఇది మా శివలింగము. నేను కార్తీక పౌర్ణమి రోజు ఏ విధంగా పూజ చేసుకున్నానో చూపిస్తాను చూడండి. నాకు చిన్నప్పటి నుండి శివుడంటే చాలా ఇష్టము. నాకు పది సంవత్సరములు ఉన్నప్పటి నుండి నేను శివునికి ఉపవాసం ఉంటున్నాను. ఎంత ఇష్టం అంటే వేరే ఏ దేవాలయంకు వెళ్ళినా కానీ ముందుగా నాకు గుర్తుకొచ్చే పేరు శివుడు. శివుణ్ణి తలసిన తర్వాత మళ్ళీ గుర్తు తెచ్చుకొని నేను ఏ దేవాలయంకైతే వెళ్ళినానో ఆ దేవుణ్ణి తలుస్తాను. శివుని తర్వాత నాకు ఇష్టమైన దేవుడు అంటే రాముడు. ఎందుకంటే రెండుసార్లు మేము రాముల వారికి కళ్యాణము జరిపించినాము. మాకు ఆడపిల్లలు లేరు కాబట్టి సీతమ్మ వారిని కన్యాదానం చేయాలి అని అనుకున్నాము. కాకపోతే మాకు రాముల వారు ఆ భాగ్యాన్ని ఇవ్వలేదు. రెండుసార్లు చేస్తే రెండుసార్లు రామునికి తల్లిదండ్రులుగానే ఉన్నాము. అప్పుడు నాకు అనిపించింది పోయిన జన్మలో నేను కంసలేదేవిని కావచ్చు అని. ఇప్పటికీ అలాగే అనిపిస్తుంది. తప్పు మాట్లాడుంటే క్షమించండి. ఇక్కడ మేము అయ్యగారుకు ఉసిరిక దీపాన్ని ఇచ్చి దండం పెట్టి ఆశీర్వాదం తీసుకుంటున్నాము. తరువాత కిందికొచ్చి మా గుడి దగ్గర ఉసిరిక చెట్టు ఉంది. ఉసిరిక చెట్టు కింద మూడు వందల అరవై ఐదు వత్తులని వెలిగిస్తున్నాము. కింద కొన్ని నీళ్లు చల్లి నేను ఇక్కడ అష్టదళ పద్మ ముగ్గు వేస్తున్నా. ఒక రెండు దీపాంతలకు పసుపు కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత ఆకుపైన దీపాంతలని ఉంచి దీపాంతల్లో వత్తులని ఉంచిన తర్వాత మేము ఇక్కడ వెలిగించుకుంటున్నాము. దీపాన్ని ముట్టించిన తర్వాత దీపం పైన పసుపు కుంకుమ గంధము అక్షంతలు పువ్వులనింకా ఉంచి దండం పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఈ చెట్టు కింద ఉసిరికాయతోనింకా దీపం పెడుతున్నా. ఉసిరికాయ దీపం పెట్టిన తర్వాత రెండు దీపాలకు అగరవస్తులు ముట్టించి ధూపము చూపిన తర్వాత హారతిచ్చి నీళ్ళ అరగించి మన మనసులో ఉన్న కోరికలు చెప్పుకుంటూ దండం పెట్టుకోవాలి. ఇప్పుడు శివాలయంలోని పూజ సంపూర్ణమయ్యింది. ఇంటికొచ్చిన తర్వాత మూడు వందల అరవై ఐదు వత్తులు, మేము ముగ్గురం కాబట్టి మూడు కట్టలు వెలిగిస్తున్నాను. ఎలా వెలిగిస్తానో చూడండి. ఇక్కడ తులసి కోట దగ్గర పసుపుతో అలికి అష్టదళ పద్మ ముగ్గు వేసిన తర్వాత ఒక చిన్న చెక్కను కడిగి పసుపు కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత పసుపు వినాయకుడిని చేసి ప్రతిష్ఠించుకుంటున్నా. దీంతో పాటు లక్ష్మీదేవి విగ్రహము, శివలింగాన్ని ఇంకా ఉంచుకుంటున్నా. విగ్రహాలకు బొట్లు పెట్టి పువ్వులతో అలంకరించిన తర్వాత వస్త్రము వేసి ఇప్పుడు గౌరమ్మని పెట్టుకుందాము. ఇక్కడ ముందు కొంచెం నీళ్లు చల్లి ముగ్గు వేసుకోవాలి. ముగ్గు వేసిన తర్వాత తమలపాకుకు గంధము కుంకుమతో బొట్టు పెట్టి ఒక చిన్న ప్లేట్లోకి తమలపాకుని తీసుకొని తమలపాకు పైన గౌరమ్మని ఉంచి ప్రతిష్ఠించుకోవాలి. ఇప్పుడు గౌరమ్మ పైన పసుపు కుంకుమ గంధము అక్షంతలు వస్త్రం ఇంకా వేసి చక్కెర నైవేద్యం చూపాలి. ఇప్పుడు గౌరమ్మకు అటుపక్కన ఇటుపక్కన రెండు దీపాలని ఉంచి వెలిగించాలి. దీపాలని వెలిగించిన తర్వాత దీపాంతకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి అలంకరించాలి. తరువాత దీపం పైన పసుపు కుంకుమ గంధము అక్షంతలు వేసి పువ్వులు పెట్టి దీపాలని బాగా అలంకరించాలి.
ఈ విధంగా దీపాలని పెట్టి బాగా అలంకరించిన తర్వాత ఇక్కడ నేను నారికేల దీపాన్ని వెలిగిస్తున్నా. శివుడికి చాలా ఇష్టమైన దీపమని అంటూ ఉంటారు. ఈ విధంగా నేను నారికేల దీపాన్ని వెలిగిస్తున్నా చూడండి. ఈ దీపాన్ని వెలిగించడానికి సపరేట్గా దీపం కోసమని కొబ్బరికాయ కొనుక్కొచ్చుకోవాలి. దేవునికి పగలగొట్టిన కొబ్బరికాయలో పెట్టకూడదు. కొబ్బరి ముక్కకు పసుపు కుంకుమ గంధముతో బొట్లు పెట్టిన తర్వాత తమలపాకులో బియ్యం పోసి బియ్యం పైన కొబ్బరికాయని పెట్టి రెండు వత్తులు కలిపి ఒక వత్తిగా చేసి మూడు వత్తులని వేసుకోవాలి. దీపం వెలిగించిన తర్వాత దీపం పైన ఇంకా పసుపు కుంకుమ గంధము అక్షంతలు వేసి పువ్వులతో బాగా అలంకరించాలి. ఇప్పుడు ఆ శివయ్య పేరు చెప్పి కొబ్బరికాయని పగలగొట్టిన తర్వాత హారతి ఇచ్చుకోవాలి. ఇప్పుడు తర్వాత మూడు వందల అరవై ఐదు వత్తులు ఎలా వెలిగించాలో చూద్దాము. కింద ఆకులని ఉంచి ఆకులపైన చిప్పని ఉంచాలి. ఆకులపైన చిప్పని ఉంచిన తర్వాత ఇక్కడ నేను ఐదు ఉసిరికాయలతో దీపాలని వెలిగిస్తున్నా. ఉసిరికాయ దీపాన్ని వెలిగించటానికి ఆకులపైన బియ్యం పోసి కింద పెట్టుకోవచ్చు. కాకపోతే నాకిక్కడ చిప్ప సైడుకు దీపాలు వచ్చినాయి కాబట్టి దీపాల్లోనే పెడుతున్నా. ఉసిరికాయకి ఇంకా గంధము కుంకుమ బొట్లని పెట్టాలి. ఈ విధంగా పైన బుడ్డ వత్తులని ఉంచాలి. తరువాత చిప్ప మధ్యలో మూడు వందల అరవై ఐదు వత్తులు మూడు కట్టలు పెడుతున్నా నేను. ఇక్కడ మా ఆయన చేతితో ఉసిరికాయ దీపాలని వెలిగించుతున్నా. నేను ఉసిరికాయ పైన చెక్కు తీయకుండా వెలిగిస్తున్నా. మీకు చెక్కు తీయాలనిపిస్తే తీసి వెలిగించండి. ఈ విధంగా ఉసిరికాయ దీపాలని వెలిగించిన తర్వాత ఇక్కడ మేము మూడు వందల అరవై ఐదు వత్తులని వెలిగిస్తున్నాము. ముందుగా మా ఆయన వెలిగించిన తర్వాత నేను వెలిగించి తరువాత మా చిన్నోని పేరు చెప్పి వాడి వత్తులను ఇంకా వెలిగించాము. వత్తులు వెలిగించిన తర్వాత ఈ దీపానికి ఇంకా పసుపు కుంకుమ గంధము అక్షంతలు వేసి పూలు పండ్లు చక్కెర నైవేద్యం పెట్టి అగరవస్తులు ముట్టించి ధూపము చూపిన తర్వాత హారతిని ఇంకా ఇవ్వాలి. హారతి ఇచ్చిన తర్వాత ఇప్పుడు అన్ని దేవుళ్ళ పైన దీపాల పైన అక్షంతలు వేసి నీళ్ళారగించి మనసులో ఉన్న కోరికలు చెప్పుకుంటూ దండం పెట్టుకోవాలి. ఈ దీపం కొండెక్కేదాకా మీకేమైనా శ్లోకాలు వస్తే చదువుకోండి, లేదంటే ఓం నమ శివాయ అనుకుంటూ దీపం దగ్గర కూర్చోండి, లేదంటే దండం పెట్టుకొని లేవండి, సరిపోతుంది. ఈ విధంగా మూడు వందల అరవై ఐదు వత్తులని వెలిగించుకోండి. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఇక్కడున్న పువ్వులు గాని ఆకులు గాని అన్నిటినీ ఒక చెట్టు మొదట్లో వేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK SARITHA COOKS. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. వీడియోని లాస్ట్ దాకా చూసిన వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ చేసి కామెంట్ చేయండి.